ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణంలో 31వ భాగంలో ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవానుని యొక్క ప్రియ శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని గరుత్మంతునితో ఆ మోక్షనారాయణుడు మోక్ష బ్రహ్మ మహాపితృ సప్రనారాయణ స్వరూపుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు ఏ విధంగా ఈ గరుడ పురాణమును తెలియజేస్తున్నాడు అనే అంశమును గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు ఏ విధముగా తెలిపినారు అనేటువంటి అంశములను మనము ప్రతినిత్యము కూడా ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ రోజున సపిండీకరణ విధి మరియు అశౌచ నిర్ణయము ఆ విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజు నుంచి కూడా భగవంతుడా సపిండీకరణ విధిని, అశౌచ నిర్ణయమును, శయ్యాదాన పద దాన సామగ్రిని, వాటి వాటి యొక్క ఫలితమును కూడా తెలియజెప్పమని చెప్పి గరుత్మంతుడు అడుగుగా ఆ మహావిష్ణువు ఈ విధంగా చెబుతున్నారు. వసు రుద్ర ఆదిత్య స్వరూపములో ఉండేటువంటి పితృ పితామహ ప్రపితామహ, మన ప్రథమ పితృదేవతలు వసు రూపంలో ఉంటారు. తాతగారు మొదలైనటువంటి వారు రుద్ర రూపంలో ఉంటారు. అంతకు ముందు ఉండేటువంటి తరమంతా కూడా ఆదిత్య రూపంలో ఉంటారు. అలాగే ప్రథమ పితృదేవత అయినటువంటి తల్లి వసురూపం, నాయనమ్మ గారు రుద్రరూపం, ఆ పైన ఉండేటువంటి ఆ ముత్తాత యొక్క ముత్తవ్వ స్వరూపంలో ఉండేటువంటిది ఆదిత్య రూపము. అంటే వసు రుద్ర ఆదిత్య రూపంలో ఉండేటటువంటి ఆ పితామహాబలి యొక్క పిండములయందు ఎవని యొక్క పిండము కలువదో వానికి కొడుకుల చేత ఇచ్చేటువంటి ఏ విధమైనటువంటి దానములు కూడా ఎన్నటికీ ముట్టవుగాక ముట్టవు. ఒకవేళ సపిండీకరణము కనుక చేయకపోతే ఎన్నటికీ కూడా ఆ కుమారునకు ఎన్నటికీ శుద్ధి కలుగనే కలుగదు. కాబట్టి తప్పనిసరిగా సపిండీకరణ విధిని ఆచరించాలి. ఒకవేళ ఆచరించనిచో అతనికి ఎన్నటికీ కూడా ఈ అశౌచం అనేటువంటిది పోదు. పితృదేవతలకు అనుగ్రహం కన్నా ఆగ్రహం కలుగుతుంది. ఓ గరుత్మంతుడా, అశౌచ నిర్ణయం చెబుతున్నాను విను. బ్రాహ్మణులు 10 రోజులు ఈ అశౌచాన్ని పాటిస్తారు, క్షత్రియులు 12 రోజులు పాటిస్తారు, వైశ్యులు 15 రోజులు పాటిస్తారు, అన్య జాతి వారికి 30 రోజులు కూడా మైలు పట్టేటటువంటి విధానము ఆచరణలో ఉండేది ఉన్నది. మరియు ఈ 10 రోజులు కూడా పక్షినిదారులు 3 రోజులు మైలను అనగా అశౌచమును తప్పకుండా విధి విధానములతోటి ఆచరించాలి, ఆ మైలును పట్టాలి. ఇప్పుడు కన్యలకు సంబంధించినటువంటి అశౌచము కూడా గూర్చి చెబుతున్నాను విను. పుట్టిన నాటి నుండి 3 ఏళ్ల లోపు కనుక ఒక కన్య మరణిస్తే అన్ని జాతుల వారికి కూడా స్నానముతో మాత్రమే శుద్ధి అవుతుంది. ఆ తర్వాత కన్యకు వివాహం కనుక జరిగేటువంటి వరకు కనుక చనిపోతే ఒక్కరోజు మైలని ఆచరించాలి, ఒక్కరోజు మాత్రమే మైలు ఉంటుంది. తాంబూలములు పుచ్చుకున్నటువంటి తర్వాత కనుక ఆ కన్య మరణిస్తే ఇటు భర్త వంశము వారికి అటు తండ్రి వంశము వారికి కూడా 3 రోజులు మైల ఉంటుంది, అశౌచం ఉంటుంది. ఒకవేళ ఆ కన్యకు వివాహమైతే అప్పుడు కనుక మరణిస్తే భర్త వంశము వారికి మాత్రమే మైలు ఉంటుంది. తర్వాత స్త్రీకి కడుపు వచ్చిన తర్వాత 6 మాసములలోపు కనుక గర్భస్రావమైతే ఏ మాసమున ఆ గర్భస్రావం జరిగిందో అన్ని రోజులు కూడా తల్లికి జాతాశౌచము ఉంటుంది. 6 మాసముల తర్వాత ఒకవేళ గర్భస్రావం కనుక అయినట్లయితే ఆ తల్లి జాతి వారు నిండుగా 10 రోజులు కూడా తప్పకుండా మైలను పట్టాలి, అశౌచాన్ని పాటించాలి. కానీ జ్ఞాతులకు అంటే వారి వారి యొక్క దాయాదులకు స్నానముతో మాత్రమే శుద్ధి అవుతుంది. కలియుగమునందు అన్ని వర్ణముల వారికి కూడా జాతాశౌచ మృతాశౌచము అంటే జనన మరణ అశౌచములు ఆ మైలలన్నీ కూడా తప్పనిసరిగా ఉంటాయి. ఈ విషయములు అన్ని శాస్త్రములలోనూ కూడా చెప్పబడినది, నిర్ణయించబడినది అని అందరూ కూడా గ్రహించాలి. ఇక అశౌచ నియమములు అంటే మైలు యొక్క నియమములు చెబుతున్నారు విష్ణు భగవానుడు గరుత్మంతునితో. ఆశీర్వాదము, దేవపూజ, ప్రత్యుత్థానము, అభివందనము, మంచము మీద నిద్రించుట, ఇతరులను తాకుట, సంధ్యావందనము, దానము, జపము, తపము, హోమములు, స్వాధ్యాయము, పితృతర్పణములు, బ్రాహ్మణ భోజనము, వ్రతములు, నోములు, నిత్య కర్మలు, కామిత కర్మలు అనగా కామ్య కర్మలు మైలు సమయమునందు ఎన్నడూ ఆచరించరాదు, చేయరాదు. ఈ సూతకము రోజుల్లో నిత్య నైమిత్తిక కర్మలు చేస్తే అన్నీ కూడా అవి వినాశనమునకు దారితీస్తాయి. మనము నిత్యము చేసేటువంటి జప తప హోమ స్వాధ్యాయ పితృతర్పణ సంధ్యావందనాది వీటన్నింటినీ కూడా బ్రాహ్మణులకు భోజనం పెట్టేటువంటి అవకాశం కొంతమందికి ఉండి వారు నిత్యము కూడా ఆచరిస్తూ ఉంటారు. అలాగే వ్రతాదులు, ఇట్లా నిత్య కర్మలు, కామ్య సిద్ధి కోసం ఆచరించేటువంటి కర్మలు ఇవన్నీ కూడా మైల సమయంలో ఎన్నడూ చేయరాదు. ఒకవేళ చేసినట్లయితే అలా ఆచరించిన వారి యొక్క వినాశనమును వారే కోరుకున్న వారు అవుతారు. అలాగే బ్రహ్మచారికి, మంత్రజ్ఞానికి, ఆహితాగ్నికి, బ్రహ్మనిష్ఠ సంపన్నునికి, రాజునకు, యతీశ్వరునికి కూడా ఎన్నటికీ మైలు అనేటువంటిది ఉండదు, అశౌచము ఉండదు. బ్రహ్మచారికి, మంత్రజ్ఞానికి, ఆహితాగ్నికి, బ్రహ్మనిష్ఠ సంపన్నునికి, రాజునకు, యతీశ్వరునికి కూడా ఎన్నడూ కూడా ఈ అశౌచం అనేటువంటిది ఉండదు. అంతేకాదు, వివాహ ఉత్సవ యజ్ఞములందు జననము మరణము సంభవిస్తే అంతకుముందు వండినటువంటి వంటకములను తినవచ్చును అని మనుధర్మశాస్త్రము చెప్పుచున్నది. తెలియనట్లయితే మైలు కూడు తింటే దోషం ఉండదు. మైలు అనగా అశౌచము కలవారు ఇతరులకు ఎన్నడూ కూడా భోజనమును పెట్టకూడదు. ఆ మైలును లేదా అశౌచమును కప్పిపుచ్చి ఒకవేళ బ్రాహ్మణునికి అన్నం పెట్టినటువంటి వాడు మైలు ఉంది అని తెలిసి వారింట్లో భోజనం చేసేటువంటి వాడు తప్పకుండా పాపాల కూపంలో పడతాడు, పాపాల పాలవుతారు అని విష్ణు భగవానుడు గరుత్మంతునితో తెలియజేస్తున్నాడు. కాబట్టి అశౌచము శుద్ధి అగుటకు తండ్రి చనిపోయినప్పుడు సపిండీకరణము తప్పకుండా చేయాలి. ఒకవేళ సపిండీకరణము కనుక చేయించు మృతి చెందిన వాడు పితృలోకములకు వెళ్ళడు, ఊర్ధ్వగతిని పొందడు. మునీశ్వరుడు 12వ రోజున, 45వ రోజున, 6 మాసాలకి తక్కువగా ఒక రోజున, సంవత్సరం చివరి రోజున సపిండీకరణం చేయవచ్చును అని శాస్త్రములు చెబుతున్నాయి.
శాస్త్ర ధర్మ ప్రకారంగా 4 వర్ణముల వారికి కూడా 12వ రోజున సపిండీకరణము, శ్రాద్ధ కర్మలో సపిండీకరణము చేయడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి పద్ధతి. అంతేకాకుండా కలిధర్మములు ఎక్కువ కాబట్టి పురుషులకు ఆయుర్దాయం క్షీణించడం వల్ల శరీరములు శాశ్వతం కావు కాబట్టి 12వ రోజున సపిండీకరణము చేయడం మిక్కిలి శ్రేష్టంగా చెప్పబడుతుంది. ఇంకా ఉపనయనము, యజ్ఞములు, ఉత్సవములు, వ్రతములు, ఉద్యాపనలు, వివాహాది శుభ కార్యక్రమములు, అలాగే తండ్రి మరణించినప్పుడు చేయకూడదు. సపిండీకరణమును చేసే వరకు కూడా సన్యాసులు కూడా భిక్షలు స్వీకరించరు. వైశ్వదేవము అనగా అగ్నిహోత్రం చేయకూడదు. అటువంటి కాలములలో నిత్య నైమిత్తికముల యొక్క జోలికి పోరాదు. కర్మలోపము చేస్తే కీడు కలుగుతుంది. కాబట్టి ఎవరైనాను కూడా తప్పనిసరిగా సపిండీకరణమును చేయవలెను. ఇక 12వ రోజున చేసేటువంటి సపిండీకరణము వలన అన్ని తీర్థములయందు స్నానము చేసినటువంటి ఫలితము, యజ్ఞయాగాదులు చేసినంత ఫలితము కూడా ఆ కర్తకు కలుగుతుంది. సపిండీకరణము అనగా స్నానము చేసి చనిపోయిన వాని యొక్క ప్రదేశమున అలకి శాస్త్ర ప్రకారము కూడా సపిండీకరణమును ఆచరించాలి. కాళ్ళు కడిగి ఆచమనము చేసి విశ్వేదేవుని పూజించి భూమి మీద కూర్చుండి ఆచమనమును చేయాలి. తర్వాత వసు రుద్ర ఆదిత్య స్వరూపులైనటువంటి పితృ పితామహ ప్రపితామహులకు మాతృ పితామహి ప్రపితామహి ఇత్యాదిగా చెప్పబడినటువంటి తండ్రి, తాతగారు, ముత్తాత, అలాగే తల్లి, నాయనమ్మ, ముత్తవ్వలకు, ఆ పితృపితామహ ప్రపితామహాదులకు, మాతృపితామహి ప్రపితామహీలకు, మృతులకి, అలా మృతి చెందినటువంటి వారికి పిండ ప్రదానమును చేయాలి. చక్కటి మంచి గంధము చేత, తులసి దళముల చేత, ధూప దీప వస్త్ర ప్రదక్షిణముల చేత పూజలు చేసి ఆ తరువాత ప్రేతపిండమును బంగారు ముక్కతో 3 భాగములుగా చేసి పితామహాది పిండముల యందు వేరువేరుగా కలపాలి. ఒకవేళ తల్లి మృతి చెందితే పితామహితోనూ, తండ్రి మరణిస్తే పితామహునితోనూ సపిండీకరణను చేయాలి. ఒకవేళ తాతగారు కనుక జీవించి ఉండగా ఒకవేళ తండ్రి కనుక మరణిస్తే సపిండీకరణను ఏ విధంగా చేయాలి అంటే ప్రపితామహాదులకు ముగ్గురికి పిండ ప్రదానమును చేసి వారి పిండములతో తండ్రి యొక్క పిండమును కలపాలి. ఈ విధంగానే తండ్రి తల్లి జీవించి ఉంటే అలాంటి వారికి తల్లి మరణిస్తే ప్రపితామహ మొదలుకుని ముగ్గురికి కూడా పిండ ప్రదానములు చేసి వారి పిండములతో తన తల్లి యొక్క పిండమును కలపాలి. పితామహ ప్రపితామహారూపులైనటువంటి లక్ష్మీనారాయణులయందు మాతాపితరుల యొక్క పిండములను కలపవలెను అని కూడా మతభేదము ఉన్నది. ఒకవేళ పుత్రులు లేనటువంటి భార్య కనుక చనిపోతే భర్త తన తల్లి మొదలుగా భర్తతో సపిండీకరణం చేయాలి. స్త్రీకి భర్తతో సపిండీకరణం చేయవలెను, కానీ అది కొంతమందికి శాస్త్ర సమ్మతముగా కాదు అని నిరూపించబడినది. భార్యాభర్తలు కనుక ఒకేసారి చనిపోతే వారి యొక్క సపిండీకరణము భర్త యొక్క పితృ పితామహ ప్రపితామహులతో చేయవలసి ఉండును. కాబట్టి అలా మామగారి యొక్క మధ్యన గడ్డిని ఉంచి సపిండీకరణను చేయాలి. అలాగే తల్లికి కూడా సపిండీకరణ విధిని ఆచరించాలి. భర్త కనుక చనిపోతే అతని 10 రోజుల మధ్య భార్య సహగమనం కనుక చేసినట్లయితే దానికి కూడా భర్త యొక్క సపిండీకరణతో పాటే అన్ని కార్యక్రమములు కూడా యథావిధిగా చేయాలి. ఇది నేటి తరంలో ఆమోదయోగ్యం కాదు కాబట్టి ఇది ఓన్లీ శాస్త్ర పద్ధతిగానే మాత్రమే చెప్పబడుతూ ఉన్నది. ఆ తరువాత పితృతర్పణమును చేసి వేద మంత్రములతో కూడినటువంటి స్వధాకారమును పలకాలి. అగ్నిదేవునికి ఇద్దరు భార్యలను మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. స్వాహాదేవి మరియు స్వధాదేవి. స్వాహాదేవి అనగా మనము యజ్ఞయాగాదుల్లో ఆచరించేటటువంటి నెయ్యి వేసినప్పుడు ఆ స్వాహాదేవి ఆ ఆహుతిని దేవతలకు తీసుకువెళుతుంది. స్వధాదేవి పితృదేవతలకు మనం సమర్పించేటువంటి పితృకార్యములన్నీ కూడా అందజేస్తుంది అని ఈ సందర్భంలో తెలుసుకోవాలి. అందుచేత పితృతర్పణములు చేసి వేద మంత్రములతో కూడినటువంటి స్వధాకారాన్ని మాత్రమే పలకాలి. ఆ తర్వాత అతిథికి భోజనం పెట్టి యథాశక్తిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చినట్లయితే అలా వారి యొక్క పితృదేవతలందరూ కూడా తరిస్తారు అని ఈ సపండీకరణ విధానంలో చెప్పబడ్డది అని తెలియజేస్తూ తదుపరి అంశములను రాబోయేటువంటి రోజున మనం తెలుసుకుందాం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఓం సర్వపితృదేవతాభ్యో నమః. విశ్వపితృదేవతాభ్యో నమః. అనంత పుణ్యపితృదేవతాభ్యో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.